Hello guys, welcome back to my channel, welcome back to Bullabbayi from Bhimavaram. పొద్దు నుంచి కొంచెం ఫేవరిష్గా ఉందమ్మాయి, అందుకే బ్లాగ్ అయితే చేయలేదు. ఇప్పుడైతే భీమవరం అయితే వెళ్తున్నాను. ఏదైనా వేడివేడిగా ఏదో ఒకటి తినేసి మళ్ళీ ఇంటికైతే రిటర్న్ బ్యాక్ అయిపోవాలి. భీమవరంలో ఈ మంత్ చాలా డెవలప్మెంట్ అయితే జరుగుతుంది మాయ. జేపీ రోడ్లో అయితే డివైడర్ మధ్యలో అవి పిల్లర్స్ వేస్తున్నారు. అలాగే మళ్ళీ భీమవరం జూడియో వస్తుంది, ఉదయం కేఫ్ వస్తుంది, ఇంకా చాలా వస్తున్నాయి. ఏకాదశి జ్యువెలరీస్ వచ్చింది, ఎంఆర్డి జ్యువెలరీస్ వచ్చింది, సారీ సిల్వర్ జ్యువెలరీ, ఇంకా చాలానే వచ్చాయి. చాలా డెవలప్మెంట్ అయితే జరుగుతుంది భీమవరంలో. నేనైతే ఇప్పుడే శంకర్ చలపంగులు చలపంగులు అయితే ఫినిష్ చేసాను మాయ. లాస్ట్గా బొబ్బట్టుతో అయితే ఫినిష్ చేస్తున్నాను. బొబ్బట్టు కూడా నెయ్యితో భలే ఉంది. నేనైతే ఫినిష్ చేసి ఇంటికైతే వెళ్ళిపోతా. అయితే చాలా ఫుల్గా ఉందమ్మయ్య, ఫుల్గా మొఖం అంతా డస్ట్ పట్టేసింది. నాకు వారానికి ఒక్కరోజైనా శంకర చలపునుగుల్లో చలపునుగులు తినపోతే ఎందుకు నిద్ర పట్టదు. Every week two to three times అయితే పక్కగా వస్తాను ఇక్కడికి, అంత బాగుంటాయి పునుగులు అయితే. అంటే బయటికి ఇక్కడికి డిఫరెన్స్ ఏంటంటే బయట ఓన్లీ మనకి మైదాతోనే వేస్తారు, అది కొంచెం ఫ్యాట్ కదా. దీంట్లో అయితే మైదా అండ్ ఇడ్లీ పిండి కూడా ఇంక్లూడ్ చేసి వేస్తారు అనమాట. అక్కడికి ఇక్కడికి కన్సిస్టెన్సీ డిఫరెన్స్ వస్తుంది, చాలా బాగుంటుంది కూడా పునుగు. చాలా ఫేమస్, థర్టీ ఇయర్స్ నుంచి ఎప్పటి నుంచో ఉన్నది షాపు. రీసెంట్ గా బ్లింకిట్ కూడా స్టార్ట్ చేశారు. మీ ఇదిగో మన లెఫ్ట్ లో అయితే బ్లింకిట్ అయితే ఉంది. ఇంకా చాలా డెవలప్మెంట్స్ జరిగి ఇందాక చెప్పాను కదా, జూడియో కూడా వచ్చేసింది. జూడియో ఇంకా మనం బెస్ట్ ప్రైస్ లో కొనుక్కోవాలంటే విజయవాడ వెళ్ళక్కర్లేదు జూడియోకి, భీమవరం అయితే వచ్చేసింది. అలాగే ఉదయం కేఫ్ వస్తుంది, ఎంఆర్డి సిల్వర్ జ్యువెలరీస్ వస్తుంది, ఏకాదశి సిల్వర్ జ్యువెలరీస్ వచ్చింది. ఇంకా చాలా బిజినెస్ పరంగా అయితే చాలా అంటే చాలా డెవలప్మెంటే జరిగింది భీమవరంలో. నేను అయితే ప్రజెంట్ రాయలంలో ఉన్నాను, మళ్ళీ అనాగూడ అయితే వెళ్ళిపోతున్నాను. ఇకైతే ఇందాక చెప్పడం మర్చిపోయాను, జూడియోలో సేల్స్ మ్యాన్స్, స్టోర్ మేనేజర్స్ వాళ్ళకు కూడా జాబ్ వేకెన్సీ అయితే ఉందంటే. ఎవరైనా క్లోతింగ్లో ఇంట్రెస్ట్ ఉండి ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు అయితే అప్లై చేసుకోండి, బెస్ట్ ఆపర్చునిటీ అని చెప్పొచ్చు. ఎక్స్పీరియన్స్లో అయితే బాగా ప్రిఫర్ చేస్తున్నారు వాళ్ళు, ఫ్రెషర్స్ అయితే కొంచెం తీసుకోవచ్చు, తీసుకోపోవచ్చు, చెప్పలేము. నేనైతే ఇప్పుడే రాయలం రోడ్ అయితే ఎంటర్ అయిపోయాను మాయా. పొద్దున్న ఎంత అందంగా ఉంటుందో, నైట్ ఎంత స్కేరీగా ఉంటుంది, చాలా అంటే చాలా హాంటెడ్గా ఉంటుంది అనమాట. మేము అప్పుడప్పుడు సెకండ్ షోకి వెళ్ళి వస్తుంటే మాకే ఉచ్చపడిపోద్ది. ఇది వరకు ఒక one year eight months back ఎప్పుడు దొంగలు కూడా పడేవారు. పైన చెట్లు కనపడుతున్నాయి కదా, చెట్ల మించి కిందకి వేలాడి లేడీస్ ఇలా ఎవరైనా ఉంటే వాళ్ళ దగ్గర బంగారం అయ్యి దొబ్బేసేవారు అనమాట. చాలా అంటే చాలా స్కేరీగా ఉంటుంది నైట్. చుట్టూరు చూసారు ఎంత డార్క్ గా ఉందో. మన శంకర చల్లపునుగుల్లో మీరు డైరెక్ట్గా వెళ్ళి ట్రై చేసే కన్నా పార్సిల్ తీసుకోండి. పార్సిల్ అయితే గట్టి చట్నీ వేస్తారు, గట్టి చట్నీ అయితే ఇరగ్గొట్టేస్తుంది అనమాట, మామూలుగా ఉండదు మన వాళ్ళ దగ్గర. థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీ ఆ మాత్రం ఉండదేంటి. మీరు ఎవరైనా ట్రై చేయకపోతే వెళ్ళి ట్రై చేయండి పక్కాగా. బయట అన్ని చోట్ల దొరికే చల్లపునుగు వేరు, ఇక్కడ దొరికే చల్లపునుగు వేరు, చాలా బాగుంటది. మీరైతే ట్రై చేసేయండి. నేనైతే ఇంటికి వెళ్ళిపోతున్నాను. అండ్ ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మీరు మాత్రం లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఉంటాను మరి, నేను మీ Bullabbayi from Bhimavaram signing off.